satu, satu juta, signa ఓటు ఉపయోగించుకుంటారు అనే ఉద్దేశంతో ఇప్పుడు అందరు కూడా మన సింబల్ చూపిస్తున్నారు ప్రతి ఒక్కరము ఓటు వేస్తాము ఓటు మా బాధ్యత మా గౌరవము మా హక్కు మా ప్రజాస్వామ్యం కల్పించిన మా బాధ్యత అని చెప్పని చెప్పని ప్రతి ఒక్కరూ ఇక్కడ మన గౌరవనీయులు కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు ఎస్పీ గారు కమిషనర్ గారు jodohin itu kalau baru, tahu dan ini తెలియజేస్తూ ఫోటోలకు తీసుకున్నారు అలాగే మనందరం కూడా మన అమూలమైన ఓటు వేస్తామని చెప్పి మీ దేశాన్ని శాసించే ప్రధానమంత్రి చేసింది చట్టాలు రాయాలి అన్నా శాసనాలు మార్చాలి అన్నా ఒక్కరిని ఓటుతోనే సాధించి కాబట్టి కూడా ఆ నీ చేతికి వచ్చింది ఓటేసి చూపించు న్యూ ఫ్యూచర్ ఖచ్చితంగా మనకంతా కూడా కర్నూలు అభివృద్ధి చెందాలి అన్నా ఖచ్చితంగా ఓటు వేయాల ఓటేనే మార్పు ఇస్తుంది మార్పుతోనే కర్నూలు అభివృద్ధి చెందుతుంది కాబట్టి మనమందరం కూడా ఓటేస్తాం ప్రజాస్వామ్యాన్ని గెలిపెత్తాం ఖచ్చితంగా ఓటేసి మీ తప్పుడున జరగబోయే ప్రజాస్వామ్య యుద్ధంలో మనమంతా కూడా మనమంతా కూడా ఒక్కొక్కరు ఒక సైనికుల ఓటరన్నా మనమంతా ఓటేసి రాజులా కటుకుదామా ఓటేయకుండా కానిసలా కటుకుదామా ఓటరన్నా నీ చేతిలో ఉంది ఇది ఆలోచించు ఆలోచించి ఖచ్చితంగా ఓటేసి నీ ఓటుతోనే